Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేతి మైసూర్ పాక్. చాలా సాఫ్ట్గా మనకు నోట్లో వేసుకుంటే కరిగిపోయేటంత టేస్టీగా కూడా వస్తుంది. మనకు ఈ స్వీట్ తినాలనిపించినప్పుడు బయట స్వీట్ హౌస్లో కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇలా తినచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చూపిస్తాను. మీకు ఎక్కువ రిస్క్ లేకుండా చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. అండ్ మనకు టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది, బయట షాప్లో కొన్నట్టే ఉంటుంది. అంత టేస్టీగా రావాలంటే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూడండి. దానికోసం మనం ముందుగా శనగపిండి, చక్కెర, నెయ్యిని మూడింటిని ఈక్వల్గా తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయినా మెజర్ చేసుకోండి. మీరు ఏ కప్పుతో తీసుకుంటే మిగతా అన్నింటిని కూడా అదే కప్పుతో తీసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి శనగపిండి వేసేసి శనగపిండిని కొంచెం మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించుకోండి. మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగైన తర్వాత మనం ఉండలేం లేకుండా ఇలా జల్లించి పెట్టుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. మనం వేయించేటప్పుడు కొంచెం ఉండల్లాగా అవుతుంది పిండి కాబట్టి స్పూన్తో ఇలా కలుపుతూ మొత్తం జల్లించుకోండి. ఇది ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ఒక కప్పు నెయ్యి తీసుకుంటున్నాం కదా, మీరు కావాలంటే సగం కప్పు నెయ్యి, సగం కప్పు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఫుల్గా నెయ్యితో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకుంటూ ఈ స్ట్రక్చర్ వచ్చేలాగా కలుపుకోవాలి పిండిని. చూడండి, ఇలా సాఫ్ట్గా క్రీమ్ లాగా అయ్యేటట్టు కలిపేసి ఉండలేం లేకుండా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్కి కొంచెం ఇలా నెయ్యిని అప్లై చేసి దీన్ని కూడా పక్కన పెట్టేసేయండి. ఇలా లోతుగా ఉండే ఏదైనా గిన్నె తీసుకొని పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి ఒక కప్పు చక్కెర వేసుకోండి. దాంట్లోకి సగం కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని చక్కెర మొత్తం కరిగేలాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కరిగించండి. ఇప్పుడు చక్కెర కరిగేసి మనకు తీగ పాకంలాగా రావాలి. ముదురు పాకం రానివ్వకండి, లేత తీగ పాకం వచ్చేంత వరకు ఉంచండి. చూడండి, మనం చేతితో టచ్ చేసి చూసుకుందాం. చూడండి, కొంచెం తీగలాగా వస్తుంది కదా, మనకు చేతితో టచ్ చేస్తే ఇలా తీగలాగా వచ్చేస్తే మనకు పాకం అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది ఈ పాకంలో వేసేయండి. ఈ శనగపిండిని పాకంలో వేసేసి ఉండలేం కట్టకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండండి. మనకు స్వీట్ శనగపిండి అనేది మొత్తం కలిసిపోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి చేసుకోండి.
తర్వాత మనం సగం కప్పు నెయ్యిని పిండిలో వేసి కలుపుకున్నాం కదా, మిగతా నెయ్యి ఉంది కదా, ఇప్పుడు దాంట్లో నుంచి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి వేడి నెయ్యి వేయకండి, చల్లది మాత్రమే వేయండి. అలా అని మొత్తం ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోండి. మిగతా సగం కూడా మొత్తం కొంచెం కొంచెంగా వేస్తూ ఒక రెండు లేదా మూడు సార్లు వేసేసి ఇలా కలుపుతూ ఉండండి. ఒకసారి వేసి కలిపిన తర్వాత మొత్తం కలిసిన తర్వాత మళ్ళీ వేసి మళ్ళీ కూడా మొత్తం కలిసేలా చేయండి. మనకు పిండి అనేది ప్యాన్కు అతుక్కోకుండా వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ఆయిల్ నెయ్యి రాసిన బౌల్ ఉంది కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు ఒక్కసారి ఇలా డిప్ చేయండి. ఇలా డిప్ చేసిన తర్వాత పైన కొంచెం గట్టిగా అయిన తర్వాత ఒక ప్లేట్ బౌల్ తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసేయండి. నాకు ప్లేట్ చిన్నగా అయింది, కట్ చేయడం ఇబ్బందిగా ఉందని నేను ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరు ఫస్ట్ తీసుకునేటప్పుడే ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోండి, మనకు కట్ చేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. చూడి చూడండి, ఇలా ప్లేట్లోకి వేసిన తర్వాత మనకు కావాల్సినంత సైజులో సన్నగా అయినా కొంచెం మందంగా అయినా కట్ చేసుకోవచ్చు. మనకు ఎలా కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే నేతి మైసూర్ పాక్ అనేది మనకు రెడీ అయిపోతుందండి. ఇంత ఈజీ అని తెలిస్తే డెఫినెట్గా పిల్లలు కూడా ట్రై చేస్తారు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మనం ప్రతిసారి బయట తెచ్చుకోవాల్సిన పని లేదు. మనకు తినాలనిపించినప్పుడు ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్స్ట్రాగా నెయ్యి ఎక్కువ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వరకు కూడా నెయ్యిని వేసి చేసుకోవచ్చు. చూడండి, ముక్కల్ని ఇలా కట్ చేసి ఇలా విరిచి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మనకు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా వచ్చేసింది. మీరైతే చేసి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టండి. మనం ఈ స్వీట్ కటింగ్ నీట్గా చేసామంటే ఏ స్వీట్ షాప్లో నుంచి తెచ్చారు అన్నట్టుగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఎంతో టేస్టీ టేస్టీ నోట్లో వేసుకుంటే కరిగిపోయే నేతి మైసూర్ పాక్ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా బాగా వస్తుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.